Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజైతే మేము మా అక్క వాళ్ళ ఇంటికి బోనాలకైతే వెళ్తున్నామండి. సో వాళ్ళు ఉండేది మాత్రం ఫిలిం నగర్లో అయితే ఉంటారనమాట. బంజారా హిల్స్ ఫిలిం నగర్ అక్కడైతే ఉంటారండి. సో ఇంకా మాకందరికైతే చెప్పారనమాట. మా చిన్నన్నయ్య, మా చిన్నొద్దే, పెద్దన్నయ్య, పెద్దొద్దే, అదేవిధంగా మేము, మా వారు, సో ఇంకా మా పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరు కలిసి అయితే ఇంకా ఒకే కార్లో అయితే వెళ్తున్నామన్నమాట. సో ఇంకా చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మా పిల్లలని, అలాగే చిన్న పాప ఉంది కదా, మా చిన్న కోడలు నిహిరా, తనని మాత్రం బ్యాక్ సైడ్ కూర్చోబెట్టామన్నమాట. సో ఇంకా అందరం కలిసి ఒకటే కార్లో అయితే వెళ్తున్నామండి. సో అక్కడికి మాత్రం చాలా దూరం ఉంటుంది. మేమైతే ఇంటి నుంచి స్టార్ట్ అవుదామని చెప్పేసి మధ్యాహ్నం టైంలో అండి, టైము త్రీ అయిందనమాట. ఆ తర్వాత చూడండి అసలు ఫుల్గా వానమోడం అయితే వచ్చేసింది. ఆ తర్వాత చూడండి మొత్తం ఫుల్ వర్షం అనమాట. ఇంకా మేమైతే ఇంకా తప్పదు అని చెప్పేసి ఇంకా వర్షంలోనే బయలుదేరామండి. సో ఇంకా ఇది కార్ కాబట్టి చాలా సేఫ్గా అయితే వెళ్ళిపోయామన్నమాట. అదే ఇంకా బస్ అయితే చాలా టెన్షన్ ఉంటుండే అండి. సో చాలా వర్షం అయితే పడిందనమాట. సో ఇది వచ్చేసి ఫిలిం నగర్ అండి. ఇక్కడ మా అక్క వాళ్ళు అయితే ఉంటారనమాట. ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉండే వాళ్ళకందరికైతే తెలుస్తుందనమాట. వీళ్ళు వచ్చేసి బంజారా హిల్స్లో అయితే ఉంటారండి. సో ఇంకా చూడండి, ఫిలిం నగర్ అయితే వచ్చేసాము ఆల్మోస్ట్. సో ఇక్కడ మాత్రం అస్సలు వర్షం అయితే లేదండి. మా సైడ్ మాత్రం హయత్ నగర్లో వర్షం మాత్రం చాలా అయితే కురుస్తుందనమాట. సో అమ్మో ఏంది ఇంతగానం వర్షం పడుతుంది అనుకున్నాము, కానీ ఇక్కడ మాత్రం అస్సలు వర్షం అనేది లేదండి. సో ఇంకా మేము ఇక్కడైతే కార్ అయితే దిగేసాము. ఇంకా మా అన్నయ్య అయితే పార్కింగ్ ఆయన్ని పెట్టేసి వస్తానని చెప్పాడు. ఆ తర్వాత చూడండి ఇంకా మేమందరము నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. సో కొంచెం దూరం అయితే ఉంటుంది మా అక్క వాళ్ళది. సో చూడండి ఇట్లా ఉంటుందన్నమాట. ఇక్కడ సందులో పైన ఉంటుంది. సో చూడండి మొత్తం అసలు పూలతో మంచిగా అలంకరణ అయితే చేశారనమాట. గేటుకి కానీ డోరుకి కానీ చాలా మంచిగా రెడీ చేసి పెట్టారండి. సో మేము వచ్చే వరకు కొంచెం టైం పట్టింది. వన్ అవర్ జర్నీ అయితే పడుతుందండి మా ఇంటి నుంచి వీళ్ళ ఇంటి వరకు. సో ఇంకా వచ్చేసరికి బోనాలు మొత్తం అయితే రెడీ చేసి పెట్టేశారు. చూడండి తనే మా అక్క అనమాట. సో ఎదురుగుంది కదా తను. ఇంకా మా అక్క వాళ్ళ తోడికోడలు, అదేవిధంగా ఇంకా మా అమ్మ సమన్వి వాళ్ళందరూ అయితే ముందు ముందు రోజే వచ్చేసారు. మేమైతే ఇంక ఈరోజు అయితే వచ్చామండి. ఆ తర్వాత ఇంకా మా సమన్వి వచ్చినప్పుడే చూడండి వాళ్ళ మమ్మీ బ్యాగ్ చెక్ చేసింది. ఇంకా మా బావ అయితే కనపడలేదండి. ఎక్కడికి వెళ్ళారేంటి అని చెప్పేసి మా అక్కని అడిగేసరికి చూడండి ఎలా వచ్చాడో.
ఏం చేస్తున్నావు? చూపి కారు చూపి. ఏమేమో కొత్తిమీర ఏమేమో పట్టుకొచ్చిండు పోయి.
ముందే వచ్చిన మార్కెట్ పోయి ఎట్లా వస్తుంది.
వీడియో తీస్తున్నా.
సో చూసారు కదా, ఇంకా మా బాబు అయితే బయటికి వెళ్ళేసి మటను అదేవిధంగా కొత్తిమీర అవన్నీ అయితే తీసుకొచ్చాడండి. సో ఇంకా వాళ్ళు కూడా మార్కెట్కి వెళ్తారు కదా, సో ఇంకా అప్పటిదప్పుడే ఆ రోజు కూడా కొంచెం మార్నింగే మార్కెట్కి వచ్చేసి ఆ తర్వాత ఇంటికి వెళ్ళి బోనం అయితే చేశారనమాట. సో ఇంకా టైం అనేది వాళ్ళకు కూడా దొరకలేదండి. ఇంకా సడన్గా అన్నీ అనుకొని అందరికీ చెప్పారనమాట. దానికి ఇంకా హడావుడి అయిపోయింది. కానీ అసలు చాలా మంచిగా బోనాలు అయితే వెళ్ళారండి. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇంకా బోనాలకైతే పైన దీపాలు మొత్తం అయితే వెలిగించేశారు. ఆ తర్వాత అగరబత్తీలు మొత్తం అయితే వెలిగించేసి ఒకరి తర్వాత ఒకరు ఇక్కడైతే దండం అయితే పెట్టుకోవాలన్నమాట. సో వీళ్ళకైతే పోచమ్మ గుడి వచ్చేసి పక్కనే ఉంటుందండి, ఎక్కువ డిస్టెన్స్ అనేది ఉండదు, చాలా దగ్గర అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి తను మా అక్క కూతురు అండి, చిన్నామె. చూడండి, ఇంకా తర్వాత వాళ్ళ తోడుకోడలు అనమాట. ఇట్లా అందరూ ప్రతి ఒక్కరూ అయితే ఇక్కడ దండం అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇంకా వచ్చేసి చూడండి మా చిన్న కోడలు అనమాట నిహిరా. తను మాత్రం అక్కడ నుంచొని అందరు మొక్కుతున్నారు కదా, చూసుకుంటూ తను కూడా నేను మొక్కుతానని చెప్పేసి వెళ్తుందనమాట. ఇంకా చిన్నపిల్లలకి ఏమన్నా సామాన్లు కనిపిస్తే చాలండి, ఇంకా వాటిని మొత్తం తీయాలి, అటు ఇటు పడేయాలి అని చెప్పేసి టార్గెట్ ఉంటుందన్నమాట. సో ఇంకా తను చేస్తుంటే మా చిన్నాన్న మాత్రం ఇంకా తనని మాత్రం ఫొటోస్ వీడియోస్ అట్లా అయితే తీసుకుంటున్నాడు అనమాట. సో ఎంత క్యూట్గా కనిపిస్తుంది చూడండి, ముద్దు ముద్దుగా. సో ఇంకా చూడండి, అసలు ఇల్లు మొత్తం చాలా సందడి సందడిగా అయితే ఉందన్నమాట. మొత్తం ఇల్లు మొత్తం నిండిపోయింది. ఇంకా తర్వాత చూడండి, ఇంకా నేనైతే అందరినీ వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా దండం పెట్టుకుంటున్నానని చెప్పేసి మా పండుగ అయితే ఇచ్చానమాట. పండు అంటే మా అక్క కొడుకు అనమాట. సో ఇంకా తర్వాత చూడండి, మా పెద్దన్నయ్య, అదేవిధంగా మా పెద్ద వదిన, మా చిన్నన్నయ్య, చిన్న వదిన, మా వారు అందరు కలిసి ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నారనమాట. సో అమ్మవారికి నైవేద్యం వచ్చేసి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, పరమాన్నం అయితే చేస్తారనమాట. అందులో రైస్లో బెల్లం వేసేసి పరమాన్నం అయితే చేస్తారండి. తర్వాత పచ్చిపులుసు అయితే వేస్తారనమాట అందులో. సో ఇదే అనమాట పోచమ్మకి నైవేద్యం. ఆ తర్వాత వచ్చేసి ఇంకా కోడి లేదంటే మేక, మనం ఏది మొక్కుకుంటామో అది. సో ఇంకా మా బావ వాళ్ళు అయితే కోడి అయితే తీసుకొచ్చారండి. సో ఇంకా ఆ తర్వాత చూడండి, ఇంకా మేము చాలా దూరం నుంచి వచ్చామని చెప్పేసి ఫస్ట్ ఫస్టే మా అక్క వాళ్ళు అయితే ఇంకా థమ్స్అప్ అయితే తెప్పించారు. థమ్స్అప్ పల్పి అట్లా తెప్పించారనమాట. సో ఎవరు ఏం తాగుతారని చెప్పేసి వాళ్ళకైతే అది పోసారనమాట. చూడండి మా అక్క చిన్న కూతురు. సో మీకు మాత్రం ఎప్పుడు చూపించలేదు కదా, ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ఆ తర్వాత చూడండి, ఇదైతే కోడి అనమాట, వాళ్ళు తీసుకొచ్చారు. కానీ కోడి మాత్రం ఒక దగ్గర ఉండట్లేదండి, దాని మీద అయితే ఉందన్నమాట, గేటు మీద అయితే ఉంది. సో ఇంకా మా కోడలు, పెద్ద కోడలు రిషిత, తను మాత్రం కోడిని చూసి భయపడుతుంది. ఎందుకు ఎలా భయపడుతున్నావు అని చెప్పేసి అంటే, లేదత్త నాకు భయం వేస్తుంది అని చెప్పేసి లోపల దాచుకుంది. ఆ తర్వాత చూడండి, ఇంకా ఇక్కడైతే డప్పు వాళ్ళు అయితే వచ్చారనమాట. ఒక్కొక్క బోనంకి అయితే డప్పు వాళ్ళు వస్తున్నారండి. చాలా బాగా అనిపించింది నాకైతే.
సో ఇంకా వాళ్ళైతే వచ్చేసి ఇంకా డబ్బు అయితే కొడుతున్నారు, స్టార్ట్ చేశారు. ఇంకా నేను మా పెద్దొదిన అయితే బోనం అయితే తీసుకొచ్చి ఒకటైతే మా అక్క అయితే ఎత్తుకుందండి, ఇంకొకటి వచ్చేసి మా అక్క కూతురు చిన్న ఉంది కదా తనైతే ఎత్తుకుందనమాట. సో ఈ విధంగా అసలు బోనం నెత్తి మీద పెట్టుకొని హ్యాండిల్ చేయడం మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఏమాత్రం బోనం కొంచెం స్లిప్ అయినా కింద పడిపోతుంది, ఎందుకంటే ఇవి కుండలు కదా అందుకు. సో ఇంకా నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మా చిన్నొదినే, అదేవిధంగా వాళ్ళ తోడికోడలు అయితే ఉంది కదా, మా అక్క వాళ్ళ తోడికోడలు, తను ఇద్దరు కలిసి తీసుకొని వచ్చి అయితే ఇంకా బోనం అయితే ఎత్తారనమాట. సో ఇంకా మా అక్క కూతురికి సరిగ్గా బోనం పట్టుకోవడం రాదనమాట, తను మాత్రం కొంచెం టెన్షన్ మీదనే ఎత్తుకుందండి. సో ఇంకా దాన్ని కరెక్ట్గా పెట్టిన తర్వాత ఇంకా మా బావ అయితే చూడండి గుమ్మడికాయ ఉంటుంది కదా, దానితో మాత్రం మొత్తం దిష్టి అయితే తీస్తున్నాడు. తీసేసి ఆ తర్వాత ఇంకా గుమ్మడికాయ అయితే కొడుతున్నాడండి. సో అసలు తెలంగాణ పండగ అంటే బోనాలు అనమాట, చాలా బాగా అయితే చేస్తారండి. సో ప్రతి ఒక్కరి ఊర్లో మాత్రం ఖచ్చితంగా ఈ బోనాలు మాత్రం చేసుకుంటారు కదా. సో ఇంకా మా అక్క వాళ్ళు ఉండేది మెయిన్ అనమాట, ఇది ఫిలిం నగర్ అండి. చాలామంది సినిమా వాళ్ళు వాళ్ళందరూ ఇక్కడే ఉంటాయి, ఇక్కడే ఎక్కువ శాతం అయితే ఉంటారండి. సో వీళ్ళకైతే చాలా దగ్గర చాలామంది హీరోస్ హీరోయిన్స్ వాళ్ళందరిని అయితే చూసారనమాట. సో వాళ్ళ దగ్గరనే ఉంటారండి ఎక్కువ శాతం. ఫిలిం నగర్ అంటే ఇంకా మొత్తం ఫిలిం ఏరియా కదా, అలా ఉంటుందన్నమాట. ఆ తర్వాత చూడండి ఇంకా గుమ్మడికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేశారు మా బావ. ఆ తర్వాత ఇంకా అందులో పసుపు కుంకుమ అయితే వేసేసి పెట్టేశారండి. సో ఇంకా అందరం కలిసి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ వీడియో తీయాలంటే ఖచ్చితంగా నేనే ఉండాలండి, ఎందుకంటే ఇంకా నేనైతే మొత్తం ఏది కావాలి ఏంటి అని చెప్పేసి నాకు అర్థమవుతుంది కదా, అందుకే అనమాట. ఇంకా అందరూ అయితే బయలుదేరుతున్నారండి. సో ఇంకా చూడండి ఫస్ట్ వాళ్ళైతే వెళ్తున్నారు, ఆ తర్వాత ఇంకా నేను వీడియో తీసుకుంటూ మా చిన్నతో పాటు ఇంకా అందరం కలిసి మెల్లగా వెళ్తున్నాం అనమాట. సో వీళ్ళకైతే ఎక్కువ ప్లేస్ అనేది లేదండి ఇంటి ముంగట, చాలా సందు అంటే చిన్నగా సందు అనేది ఉంటుందన్నమాట. సో ఇంకా దాని నుంచే వెళ్ళాలి. ఆ తర్వాత ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసామండి. సో ఇది పోచమ్మ టెంపుల్, చాలా బాగుందండి. అమ్మవారు మాత్రం అలంకరణ చాలా బాగా చేశారు. సో ఇంకా చూడండి అందరం కలిసి గుడి చుట్టుముట్టు అయితే ఐదు ప్రదక్షిణలు అయితే చేశామన్నమాట. సో ఇంకా మా అక్క కూతురు మాత్రం బాగానే హ్యాండిల్ చేసిందండి బోనం ఎత్తుకొని. ఇంక ఇప్పుడు వచ్చేసి మా వారు అయితే వీడియో తీస్తున్నారనమాట. సో ఇంకా తను మాత్రం అక్కడే నుంచొని అందరినీ వీడియో తీస్తున్నారు. ఫస్ట్ టోపీ పెట్టుకున్నాడు కదా, సో తనైతే మా పెద్దన్నయ్య, వైట్ షర్ట్ ఆయననేమో మా బావ అండి. సో ఇంతకుముందు చూసారు కదా మా బావని, ఫస్ట్ టైం అనమాట మా అక్కని మా బావని వీడియోలో చూపించడము. తర్వాత మా అక్క కూతురు ఇంకా ఫైవ్ రౌండ్స్ తిరిగిన తర్వాత బోనం అయితే దింపేశారండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి పువ్వులు, అదేవిధంగా మొత్తం యాప కొమ్మలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఇంకా ఇక్కడ అమ్మవారికి అయితే ప్రసాదం అయితే సమర్పిస్తారండి. సో పరమాన్నం అదేవిధంగా పచ్చిపులుసు మొత్తం అంటే మొత్తం అయితే వేయరండి, అక్కడ కొంచెం కొంచెమే తీసేసి దేవుడికైతే నైవేద్యం సమర్పిస్తారనమాట. సో ఈ విధంగా తీసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి మా అక్క అయితే ఇంకా అగరబత్తీలు అయితే వెలిగిస్తుందండి. సో ఇంకా కొంతమంది అయితే టెంపుల్లోకి అయితే వెళ్ళారనమాట. ఇంకా కొంతమంది అయితే బయటనే ఉన్నామండి. సో ఇక్కడ మొత్తం దర్శనము అగరబత్తీలు మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నామండి. సో బయట ఒక చిన్న గుడి ఉంది, లోపల అమ్మవారు అయితే ఉన్నారనమాట. సో ఇంకా చూడండి అమ్మవారు మాత్రం చాలా బాగా అనిపించిందండి నాకు. ఆ తర్వాత ఇంకా మేమైతే షార్ట్ కట్ రూట్లో వచ్చేసాము ఇంటికి. ఇంకా చూడండి అందరు కలిసి బయట అయితే వస్తున్నారనమాట లైన్ వైజ్. సో ఇంకా చూడండి మా అమ్మ అదేవిధంగా మా కూతురు ఇద్దరు అయితే వస్తున్నారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అందరం అయితే బాగా అలసిపోయామండి. ఆ తర్వాత చూడండి ఇక్కడ ఫస్ట్ ఎప్పుడైనా సరే ఇంటికి వచ్చిన తర్వాత ప్రసాదం అనేది వేస్ట్ చేయకూడదండి. అందుకే నేనైతే ప్రసాదము రెండు బోనంల ప్రసాదము ఒకటే దాంట్లో వేసేసి పచ్చి పులుసు ఉంటుంది కదండి, సో అదైతే వేసేసి మొత్తం కలిపేసి ఇంకా అందరికీ కొంచెం కొంచెం ప్రసాదం అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంకా ఈ విధంగా ప్రసాదం అనేది వేస్ట్ చేయకుండా మొత్తం అయితే తినేసేయాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మేము నెక్స్ట్ వచ్చేసి ఇంకా అందరికీ టీ పెడదామని చెప్పేసి ఇంకా అందం అందరం అయితే ఇంకా వంటలకైతే ఎగబడ్డామని అనమాట. ఎందుకంటే ఇంకా చాలా టైం అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అందరం అయితే వంటలు స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ వంటల దగ్గర అయితే ఇంకా నన్ను మా వారిని ఎక్కువ శాతం అయితే పెడతారండి. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి వంటల మాస్టర్ మా వారు అనమాట. ఇంకా తను మాత్రం రైస్ అయితే పెడుతున్నారండి. స్టార్టింగే బగారా రైస్ అయితే చేస్తున్నారనమాట. సో ఇక్కడ బయట అయితే కొంచెం బాల్కనీలో మా వాళ్ళ మా అక్క వాళ్ళకైతే కొంచెం ప్లేస్ ఉంటుంది. సో అక్కడ వచ్చేసి పెద్ద స్టవ్ పెట్టేసి అక్కడ మొత్తం వంటలు అనేది స్టార్ట్ చేసేసామండి. సో ఫస్టే రైస్ అయితే వండుతున్నారనమాట. ఆ తర్వాత ఇంకా చికెన్ లోపల పెట్టేసేయండి అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా మేమైతే కిచెన్లో చికెన్ అయితే పెట్టాలండి. సో చూడండి ఇంకా ఇందులో అయితే బగారా రైస్లో ఇంకా ఎట్లా చేస్తారో అన్ని ప్రాసెస్ తెలుసు కదా. ఇంకా వాటర్ వేసేసి మొత్తం బాగా అయితే మసలనివ్వాలండి. సో ఇంకా అందరూ కలిసి చూడండి మా పెద్ద బావ అదేవిధంగా మా వారు ఇంకా మా పెద్దన్నయ్య చిన్నన్నయ్య అందరూ సెటర్లు వేసుకుంటూ మాట్లాడుకుంటూ బయట అయితే వంటలు అయితే చేస్తున్నారు వాళ్ళు. ఆ తర్వాత ఇంకా మేమైతే కిచెన్లోకి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడైతే ఇంకా చికెన్ అయితే ఒక ఫైవ్ కేజెస్ అయితే తీసుకొచ్చారండి. సరిపోదు చాలామంది ఉన్నారు అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మటన్ కూడా ఫైవ్ కేజెస్ అయితే తీసుకొచ్చారనమాట మా బావ. సో ఇంకా మేమందరం అయితే చూడండి ఆడవాళ్ళందరం ఒక దగ్గర చేరామా, ఇంకా ముచ్చట్లే ముచ్చట్లు అనమాట. ఇంకా మేమైతే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ వంటలు అయితే స్టార్ట్ చేసాము. అయితే మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టారండి, సీసాలో అయితే పెట్టారనమాట. సో దాంట్లో మాత్రం వేర్లు చాలా వచ్చాయి. సో ఇంకా మేము అందరం అయితే ఇంకా దాన్ని చూసుకుంటూ చాలా వేర్లు వచ్చాయి, చాలా బాగుందండి మన్ మనీ ప్లాంట్ మాత్రం. సో ఇన్ని గణం వేర్లు వచ్చాయి మన ఇంట్లో రావు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత చూడండి ఇంకా మా చిన్నది మాత్రం chicken fry చేద్దాము ఇంట్లో అని చెప్పేసి ఈ పెద్ద ప్యాన్ అయితే పెట్టిందండి. ఈ ప్యాన్ అయితే మా అక్క వాళ్ళు తీసుకున్నారంట ఇక్కడే వాళ్ళ దగ్గర.
అసలు ఈ ప్యాన్ మాత్రం చాలా బాగుందండి, వెడల్పుగా. మనం బిర్యానీనన్నా చేసుకోవచ్చు ఇందులో, లేదంటే chicken fry కర్రీస్ అట్లా ఉంటాయి కదా, చేపల కర్రీ అట్లా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. అందులో వచ్చేసి ఫైవ్ కేజెస్ చికెన్ అయితే ఉడికిందండి. అసలు చాలా బాగుంది. సో ఫస్ట్ అయితే వేడి చేసాము. లోపల వచ్చేసి ఈరోజే ఓపెన్ చేశారనుకుంటా, లోపల అయితే ఒక స్టిక్కర్ అయితే ఉందండి. సో ఇంకా వేడి చేసి ఆ స్టిక్కర్ తీసేసిన తర్వాత మళ్ళీ నీట్గా వాష్ చేసేసి ఇంకా తర్వాత chicken fry ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసామండి. సో ఇంకా మా చిన్నదినైతే chicken fry అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇంకా నేనైతే చికెన్ కడిగేసి ఆ తర్వాత వచ్చి చూస్తున్నాను ఇక్కడ. అయితే ఇందులో అయితే ఇంకా మేము చూడండి మా పెద్దొద్దే, మా చిన్నొద్దే, ఇంకా నేను కొద్దిసేపు అయితే ఇంకా అందరూ ఒక్కొక్కరు లైన్గా వస్తుంటారనమాట కిచెన్లోకి. ఇంకా అందరం కలిసి ఇలా వంటలు చేసుకుంటూ సరదాగా హాయిగా ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుందో చెప్పండి. నాకు మాత్రం ఇట్లా ఉండడం మాత్రం చాలా ఇష్టం అనమాట. సో మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి. సో నేనైతే ఇక్కడ యాలకులు లవంగాలు అదైతే పొడి చేయమని చెప్పారు. సో ఇంకా ఇక్కడైతే ఇంకా నేను దంచుతున్నాను అనమాట. చిన్న రోల్ తీసేసుకొని అందులో వేసేసి దంచుతున్నానండి. సో మీకైతే ఆడియోతో వినిపిద్దాం అనుకున్నాను, కానీ అది ఏమంటారు జూమ్ ఇన్ జూమ్ అవుట్ అని చెప్పేసి వస్తుంది కదండి. సో అది పెట్టినప్పుడు ఏమవుతుందంటే వీడియో అనేది చాలా త్వరగా అయిపోతుందన్నమాట. వాయిస్ అనేది ఇంకొక దగ్గర వచ్చింది, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే వాయిస్ కూడా తీసేసానండి. సో ఇంకా చూడండి చికెన్కి అయితే పెద్ద ప్యాన్ అయితే పెట్టేశాము. పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి
ఏవుకో నువ్వు
సిటీలా షాప్లా చెప్తిగా
ఏ షాప్లో? ఆ షాప్ ఏడుంది?
గిన్నెల షాప్.
షాప్ అడ్రస్ ఇప్పుడు ఉండే పోతా. రెండు ప్యాకెట్ పడతాయి మన అందరు.
కాదు, దానిలో పోసి అయిపోతుంది కదా, దానిలో పని అయిపోతుంది. అన్నంలో పోయి పోయేం కాదు, చికెన్లో పోసి
చూడండి ఫ్రెండ్స్, మా వదిన వాళ్ళు ఎంత బిజీ బిజీగా వంట చేస్తున్నారో. అసలు వీడియో అనేది అసలు తీస్తున్నాను కూడా చూడకుండా వంటలు ఫుల్ బిజీ అయిపోయారు వంటలు.
నీ పని నీకు అయిపోయింది, మా పని మాకైంది.
ఆనే పెట్టింది ఆడుంది కాకపోతే తెస్తాను.
అంటే దాన్ని తీసేసి మొత్తం వేయాలా ఇది?
కానీ ఇది కొంచెమే పోయింది, ఏర్లు బాగానే వచ్చినాయి లోపల.
ఇంకా కొంచెం.
సో చూస్తున్నారుగా, అసలు మేము మాత్రం అందరం కలిసి ఉంటే ఎంత సరదా సరదాగా సందడిగా ఉంటుందో. మెయిన్ వచ్చేసి నేను మా బావ మేమిద్దరం ఎక్కడుంటే అక్కడ మాత్రం అసలు అల్లరల్లరే ఉంటుందండి. సో నేనైతే ఏదో ఒకటి అంటూ ఉంటాను, మా బావ ఇంకా దానికి ఏదో ఒకటి అంటూ ఉంటాడనమాట. సో ఈ విధంగా మేమందరం చాలా హ్యాపీగా అయితే చాలా ఎంజాయ్ అయితే చేస్తామండి. సో ఇంకా చూడండి ఈ స్టవ్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంది, ఆ ప్యాన్ వచ్చేసి చాలా వెడల్పుగా అయితే ఉంది కదండి. సో అసలు ఆ మంట అనేది ఆ బౌల్కి అయితే అసలు మొత్తం తగలట్లేదనమాట. అందుకు కొద్దిసేపు చాలాసేపు అయితే లోపల పెట్టాము, అస్సలు ఫ్రై అవ్వట్లేదండి. ఆనియన్స్ పెట్టి కూడా చాలాసేపు అవుతుంది, ఫ్రై అవ్వట్లేవు అనమాట. అందుకోసం అని చెప్పేసి మేము మళ్ళీ బయట పెద్ద పొయ్యి మీద పెడదామని చెప్పేసి పెద్ద స్టవ్ మీద పెడదామని అనుకున్నామండి.
తర్వాత చూడండి ఇంకా మా పెద్దొదిన టీ అయితే పెడుతుంది. నేనైతే మా చిన్న కోడల్ని ఎత్తుకున్నాను. చూడండి తను మాత్రం వీడియో దిక్కు చూడంటే ఎటేటో చూస్తుంది. సో ఇంకా ఆ తర్వాత ఇంకా బయ చూడండి చికెన్కి అయితే పెట్టేశాం కదా. చూడండి అసలు ఎంతసేపు పెట్టినా ఫ్రై అవ్వట్లేదు అనమాట. ఆ తర్వాత ఇంకా తను మా చిన్నొదిన మాత్రం ఇంకా చికెన్ కడిగేసి పెట్టాను కదా, అదైతే ఇంకా వేసేస్తుంది. ఇంకా మా పెద్దొదిన మాత్రం ఛాయ్ అయితే పెడుతుంది. ఛాయ్ పెట్టడంలో తను ఎక్స్పర్ట్ అండి.
కొంచెం ఇంకా కావాలేమో
కొంచెం కావాలి, కొంచెం తిప్పేయే అది. ఇంకా
ఎందుకు నా ఇది?
కావాలి, కొంచెం మంట మంట ఏం కాదు.
ఆహా వద్దు.
అది
కొంచెం లోతుకెళ్ళండి, లోతుకెళ్ళండి.
ఏం కాదు, ఇంకా చాలు.
అరే ఎందుకు, బాగానే ఉంది, ఇంకెందుకు?
కొంచెం బియ్యం బియ్యం ఉన్నట్టు అనిపిస్తుంది.
మేకులు ఉంటే మళ్ళీ మెత్తగా సరే కానీ
మెత్తగానే ఉంది, కాకపోతే పైన మాత్రమే అట్లా అనిపిస్తుంది.
సరిపోయినాయి కానీ పైననే బియ్యం బియ్యం అనిపిస్తుంది. బాగానే ఉందిలే.
మళ్ళీ తీయాల చాలా తిప్పా.
ఆ, మెత్తగా అవుతుంది సంకల్.
చాలు చాలు చాలు, ఇక కింది వరకు ఏమొద్దు.
మరి ఎందుకు?
ఇంకొక టూ మినిట్స్ అయితే రైస్ అయితే అయిపోతుందండి. ఆ తర్వాత ఇంకా టీ అయితే అయిందనమాట. ఇంకా అందరం కలిసి టీ అయితే తాగుతున్నామండి. చూడండి మా పెద్దనే మాత్రం అసలు దిక్కులు చూడకుండా <laughs> టీ అనేది తాగుతున్నాడు అనమాట.
ఫోన్తో ఫోన్లో గేమ్ ఆడుతున్నాడు కదా. అటు పోయి చూస్తాం.
సో చూడండి చికెన్ మాత్రం అసలు ఆల్మోస్ట్ చాలా బాగా అయిందనమాట. అసలు మనం కలపడానికి కూడా చాలా ప్లేస్ ఉందండి, చాలా బాగా కలిపి చేసుకోవచ్చు. సో ఇంకా నాకైతే టేస్ట్కి అయితే ఇచ్చారనమాట. అసలు చికెన్ బా చాలా బాగా ఫ్రై అయింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో ఇంకా నేను తింటుంటే మా వాళ్ళు మాత్రం ఊరుకుంటారా, నన్నైతే వీడియో తీశారు. ఆ తర్వాత ఇంకా కొంతమంది అయితే ఇంకా ఫోన్లు చూసుకుంటూ ఇంకా వీడియోస్ చేసుకుంటూ ఉన్నారండి. ఆ తర్వాత ఇంకా నేను, మా పెద్ద బావ, చిన్న బావ ముగ్గురం కలిసి మటన్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో ఇంకా మటన్ కర్రీ అయితే చేస్తున్నామండి. అసలు కూరలు మాత్రం చాలా బాగా అయ్యాయండి. chicken fry, అదేవిధంగా మటన్ కర్రీ, bagara rice మొత్తం అయితే చాలా బాగా అయ్యాయండి. ఆ తర్వాత ఇంకా మేమందరం కలిసి తినడానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. అసలు టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుందండి టైము. కరెక్ట్ టైంకి అయితే ఇంకా భోజనాలు మొత్తం అయితే అయిపోయాయి. సో ఇంకా నేను తినుకుంటూ వీడియో తీసుకుందామని చెప్పేసి తీసుకుంటుంటే చూడండి నా వెనకాల టామీ అయితే కనిపిస్తుంది కదా, అది అయితే మా అక్క వాళ్ళ తోడుకోడలు వాళ్ళైతే పెంచుకుంటున్నారండి. ఇంకా దాన్ని కూడా తీసుకొచ్చారనమాట. సో ఇంకా ఈ విధంగా మేమందరం అందరం తినేసిన తర్వాత ఇంకా ఫుల్గా డ్యాన్సులు చేసి ఫుల్గా ఎంజాయ్ అయితే చేసేసి ఆ తర్వాత ఇంకా ఇంటికి వచ్చే వరకు నైట్ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా మేమందరం కలిసామా, ఫుల్ జోష్గా అయితే ఉంటుందండి. సో ఇంకా అందరం ఫుల్గా చాలాసేపు ఒక one hour two hours dance ప్రోగ్రామే పెట్టుకున్నామన్నమాట. ఇంకా మేమందరం ఎప్పుడు కలిసి ఉన్నా సరే ఈ విధంగానే ఎంజాయ్ చేస్తామండి.
మీరు బోనాల పండగ ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మేము మాత్రం ఈ విధంగా ఫుల్గా డ్యాన్సులతో ఫుడ్తో హ్యాపీగా ఫుల్గా అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నామండి. సో ఇంకా మేము డ్యాన్స్ చేస్తుంటే చూడండి మా అల్లుడు మాత్రం <laughs> వీడియో తీస్తున్నాడు అనమాట. మెయిన్ వచ్చేసి నా దగ్గరికి అయితే వచ్చి వీడియో అయితే తీస్తున్నాడు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.